తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీల మద్దతుతో ఏదైతే బంద్ పిలిపించిందో, ఇవాళ బీసీ సమాజం గర్వించదగ్గటువంటి పరిస్థితి. ఈ పిలుపు ఏదైతే వచ్చిందో గర్వించదగ్గ పరిస్థితి. ఏదైతే కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఒక పక్క కేంద్రంలో బీజేపీ, ఒక పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, రెండు జాతీయ పార్టీలు అధికారంలో ఉండి మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ చేసినాం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, లేదు నైన్త్ షెడ్యూల్లో పెట్టి పార్లమెంటులో చట్టం చేసి చేయటానికి అనుకూలమైనటువంటి పూర్తి సంపూర్ణమైన మెజారిటీ ఉన్నటువంటి బీజేపీ కానీ, ఈ రెండు పార్టీలు కూడా ఇవాళ దోబుచ్చులాడుతున్నాయి. గతంలో కేసీఆర్ గారు మంచి ఉద్దేశంతో గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై ఏడు శాతం రిజర్వేషన్ని ఆమోదింపజేసి కేంద్రానికి పంపిస్తే మరి ఆ రోజు కూడా చట్టం చేయకుండా వెనుక పంపినటువంటి పరిస్థితి. మరి ఇవాళ అవే పార్టీలు, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ, ఒక పక్క బీజేపీ పార్టీ, బీసీ సమాజాన్ని అడ్డుపెట్టుకొని మరి బీసీ సమాజాన్ని మోసం చేస్తారు. కేవలం మాటలకు పరిమితమయ్యి మరి వాళ్ళు మోసం చేస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇది సరైన పద్ధతి కాదనేటువంటి రకంగా పూర్తి స్థాయిలో బీసీలకు మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి మీ అందరి ముందు ఉంచుతూ ఒకటే చెప్తున్నాం, అధికారంలో ఉండి చేయలేని పరిస్థితి ఎందుకు వచ్చిందో చెప్పాలని చెప్పి చెప్తున్నాం. ఓ పక్క కేంద్రంలో ఉన్న మోడీ గారు కానీ, నడ్డా గారు కానీ, పార్టీ అధ్యక్షులు నడ్డా గారు కానీ, లేకపోతే రాష్ట్రంలో అధికారంలో ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ గారు సిగ్గుపడాలనేటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నాం. ఈ మాటలు చెప్తూ కూడా ఇవాళ బీసీ సమాజం గర్వించదగ్గ సందర్భం ఏంటంటే, పార్టీలకు అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు చిత్తశుద్ధి లేనప్పటికీ కూడా ఇవాళ అన్ని పార్టీలు తప్పనిసరి పరిస్థితులలో బీసీ సమాజానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వకపోతే ఉనికి కోల్పోతామనేటువంటి పరిస్థితికి మరి బీసీ సమాజంకి గౌరవించదగ్గ పరిస్థితి వచ్చినందుకు ప్రత్యేకంగా బీసీ సమాజానికి రిజర్వేషన్లు తప్పకుండా అమలు కావాలని కోరుకుంటూ మరి టీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో రేపటి పరిస్థితుల్లో అధికారంలోకి వస్తే తప్పకుండా ఈ పరిస్థితిని నలభై రెండు శాతం రిజర్వేషన్ పూర్తి స్థాయిలో అమలు అయ్యే విధంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నిర్ణయం తీసుకుంటారని ప్రత్యేకంగా మీ అందరికీ తెలియజేస్తాం.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై బీసీ, జై బీసీ.